ఈ అమ్మాయి మీదకు వేల కొద్దీ అడవి చీమలు వచ్చి ఒక్కసారిగా ఈమెను పట్టుకుని తినేస్తూ ఉంటాయి. అదే సమయంలో మిగతా స్నేహితులు తమ చుట్టూ నిప్పు అంటించుకుని ఆ అడవి చీమల నుండి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తారు. అదే సమయంలో అక్కడికి పెద్దని భయంకరమైన చీమ వస్తుంది. అప్పుడు ఈ కుర్రాడు తన దగ్గర ఉన్న చీమల స్ప్రే తీసి ఆ చీమల్ని చంపాలని ప్రయత్నిస్తాడు. అదే సమయంలో మిగతా స్నేహితులు ఇతన్ని మోసం చేసి ఒక్కసారిగా ఇతన్ని ఆ చీమల్లోకి పడేస్తారు. దీంతో ఆ రాక్షస చీమలన్నీ ఈ కుర్రాడి మీదకు చేరి ఇతన్ని చంపేస్తాయి. కానీ ఒక్కసారిగా ఈ కుర్రాడు కాలంలో వెనక్కి వచ్చేస్తాడు. అప్పుడు ఇతడికి ఆ అడవిలోని చీమల గురించి ముందుగానే తెలియడంతో వెంటనే తన స్నేహితులతో ఇక్కడున్న చీమలన్నీ మనల్ని చంపేస్తాయని త్వరగా ఇక్కడ నుండి వెళ్ళిపోవాలని చెప్తాడు. కానీ వీళ్ళు ఇతడి మాటలు నమ్మకపోగా ఇతడికి పిచ్చి పట్టిందంటూ ఈ కుర్రాన్ని అందరూ ట్రోల్ చేస్తూ ఉంటారు. అయితే జరగబోయే ప్రమాదం ఇతడికి ముందుగానే తెలిసింది కాబట్టి వెంటనే ఇతడు అక్కడ ఉన్న ఒక గదిలోకి వెళ్లి ఆ గదిలోకి చీమలు రాకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాడు. అయితే అప్పటికే చీకటి పడిపోతుంది. ఈ స్నేహితులందరూ ఆరు బయట కూర్చుని మందు తాగుతూ పార్టీ చేసుకుంటూ ఉంటారు. అప్పుడు ఒక అమ్మాయి కాలు మీదకి చీమలు ఎక్కుతూ ఉంటాయి. అప్పుడు ఈమె కంగారు పడుతూ ఉండగా మిగతా వాళ్ళు మాత్రం ఆ చీమలు మనల్ని ఏం చేస్తాయిలే అని అనుకుంటూ ఉంటారు. ఇదే సమయంలో అక్కడే ఉన్న ఈ వ్యక్తి మీద తెల్లటి చొంగ పడుతుంది. అప్పుడు ఇతడు దాన్ని చేత్తో పట్టుకుని ఇది ఏమై ఉంటుందా అని వెనక్కి తిరిగి చూస్తాడు. ఇంతలో ఇతడి ముందు ఆ భయంకరమైన పెద్దని రాక్షస చీమ ఉంటుంది. ఇలాంటి మరిన్ని స్టోరీలు రోజు చూడాలంటే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.